Dharma Sandehalu కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ప్రవీణ్ శర్మ గారు. నమస్తే శర్మ గారు.
నమస్కారం అండి.
శర్మ గారు, మన దైనందిన కార్యక్రమాల్లో మనకి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఏ పని ఏ విధంగా చేయాలి, ఎటువైపు నడవాలి, ఎటువైపు కూర్చోవాలి, దేవునికి పూజ ఎలా చేయాలి, సో ఇలాంటి సందేహాలన్నీ మనకి అంటే మనకి ఉంటూ ఉంటాయి. సో పబ్లిక్లో వచ్చే ఇలాంటి సందేహాలను నివృత్తి చేయటానికే సరికొత్తగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నామండి. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఇంట్లోకి ఆ పరిసర ప్రాంతాల్లోకి గబ్బిలాలు రాకూడదు అని. నిజంగా గబ్బిలం అనేది వస్తే అశుభం అంటారా? తర్వాత కొన్ని కొన్ని దేశాల్లో మనం చూసుకుంటే గబ్బిలాన్ని పెంచుకుంటారు ఇంట్లో, అంటే మనం మన పెంపుడు జంతువులు ఎలాగో గబ్బిలాల్ని అలా ట్రీట్ చేస్తూ ఉంటారు. మరి మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం గబ్బిలాల్ని మనం ఎలా చూడాలి?
సహజంగా అండి, గబ్బిలాలు ఇంటి పరిసర ప్రాంతాల్లోకి రావటం, ఇళ్లల్లోకి రావటం అనేటటువంటిది సాంప్రదాయంగా మన పెద్దవాళ్ళ నుంచి కూడా మనకు తెలిసింది ఏంటంటే అది ఒక అశుభం కింద మనం అనుకుంటామండి.
ఓకే.
ఎలా అంటే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా రావటం, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా రావటం మానసికమైనటువంటి జడత్వాన్ని అవి ఇస్తాయి. అదే కాకుండా కుటుంబంలో ఒక రకమైనటువంటి అప్రశాంతత రాబోతున్నది అనేటానికి అదొక రకమైనటువంటి సూచన సూచికగా కూడా చాలా మంది చెప్తారు. ఒక ధనపరమైనటువంటి ఇబ్బంది కూడా నలభై ఐదు రోజుల్లో వస్తుందని చెప్పి చెప్తారు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఆ చిన్నపిల్లలకి ఇరవై ఒక్క రోజుల లోపుగా ఏదైనా గండం సంభవిస్తుంది అని కూడా ఈ గబ్బిలాల వల్ల చెప్తారు. మరి అయితే ఏం చేయాలి, దీనికి వేరే తరుణోపాయం లేదా అంటే ముఖ్యంగా ఏ రకమైనటువంటి రాకూడని పక్షులు కానీ రాకూడని జంతువులు కానీ ఏవి ఇంట్లోకి వచ్చినా మనకి ఉదక శాంతి అనేటటువంటిది చేస్తారు. ఉదక శాంతి అంటే వైదిక కార్యక్రమం అండి. అది ఏవైతే వేద మంత్రాలతోటి ఈ ప్రేత సంబంధమైనటువంటి జంతువులు కానీ ఈ లక్షణాలు ఉన్నటువంటి జంతువులు కానీ ఇంట్లోకి వస్తాయో సంబంధమైన శక్తుల్ని బయటికి వెళ్ళగొట్టడానికి ఉదకము అంటే నీటిలోనికి కొన్ని శబ్ద తరంగాల్ని ప్రవేశపెట్టి ఆ నీటిని ఇల్లంతా చల్లుతారు.
అంటే ఇప్పుడు గబ్బిలాన్ని మనం ప్రేత సంబంధిత పక్షిగా గుర్తించాలంటారా?
అది ఆ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి మన వాళ్ళు ఆ విధంగానే దాన్ని పరిగణించడం జరిగింది. అయితే ఇదంతా చేయలేని వాళ్ళు ఉదక శాంతి ఇలాంటి కార్యక్రమం చేయడం కొద్దిగా లెంతీ ప్రాసెస్ అవుతుంది, కొద్దిగా దానికి డబ్బు కూడా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి చేయలేని వాళ్ళు ఇంట్లో శివాభిషేకం చేసుకోవచ్చు. ఈ శివాభిషేకం కూడా పొద్దున్నే మొదలు పెట్టుకొని సూర్యాస్తం సూర్య సూర్యోదయానికన్నా ముందే పూర్వమే తలస్నానాదులు చేసి ఈ అభిషేక కార్యక్రమం తర్వాత అభిషేక తీర్థం తీసుకోవడం ద్వారా ఈ గండాలన్నీ తొలగుతాయి అనేటటువంటిది మన వాళ్ళు.
అభిషేక విధానం ఎలా చేయాలంటారు?
రుద్రనామాలతోటి, రుద్ర నమక చమకాలతోటి శివలింగాన్ని అంగుష్ట మాత్రం శివలింగాన్ని ఇంట్లో పెట్టి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రుద్ర నమక చమకాలు చేయడం అనేటటువంటిది చెప్పదగ్గ సూచన.
చాలా ధన్యవాదాలు శర్మ గారు. మరికొన్ని సందేహాలతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.